మిత్రులారా, Manibabu S Manibabu special deputy tahsildar Shri P Hussain Khan range officer retired కు సన్మానం చేసేదానికి ఇక్కడికి వచ్చారు.
చెప్పు సీనియర్ పోలీస్ నాగేశ్వరరావు అభిమాని.
నేను అక్కినేని అభిమానిగా మారేందుకు కారణమైన నా అన్నకు ఇప్పుడు మణిబాబు గారు సన్మానిస్తారు. లేదు
Thank you, thank you.
ముందు చాలు, ముందు చాలు పోయి ఏ పక్కలే. అక్కినేని నాగేశ్వరరావు అభిమాని ఒకప్పుడు మా అన్న కూడా, కాకపోతే నాలా కాదు, ఆయన థియేటర్లో వెళ్ళి సినిమా చూసేవాడు.
నైన్టీన్ సెవెంటీ టూ అను.
సెవెంటీ టూ సెవెంటీ వన్ అప్పుడు. ఇప్పుడు విశాఖపట్నంలో నా మిత్రులు అక్కడ నాకు సన్మానించాలనుకున్నా నేను వెళ్ళలేకపోయాను. వారు మెమోంటో పంపించారు. అన్న చేతుల మీదుగా, నవీన్ ప్రసాద్ పంపించిన మెమోంటో అన్న చేతుల మీదుగా నాకు అందిస్తారు.
మెమంటో నవీన్ ప్రసాద్ పంపిన
अरे दे दो।
అవి అవరందలే షాల్ హందలే
क्या?
ఇదే నువ్వు
ఇదో
तुम्ही ह्या
కూడా
शाल
ఏముంది
ये पकड़ ले, ये दे, मेरे को चालू रख।
అల్లే
तुम्ही उठा
నువ్వు ఇప్పుడు ఇప్పుడు దాల్ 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 దాల్.
तुम्हें सामने देखो।
बोले
మా అన్నగారు, తండ్రి లాంటి అన్నగారు నన్ను విశాఖపట్నం యొక్క గిఫ్ట్తో ఈ మెమెంటోతో సత్కరిస్తున్నారు. నవీన్ ప్రసాద్ పంపించిన, విశాఖపట్నం నవీన్ ప్రసాద్ పంపించిన సీనియర్ అభిమాని ఆ గిఫ్ట్ నాకు అందజేస్తున్నారు.
సీనియర్ అభిమాని.
पकड़ो पकड़ो,
నిలబడు. ఫోటో ఫోటో
तुम इधर आ जाओ।
నేను ఫోటో తీస్తాను.
ఇందులో దాంట్లో స్క్రీన్ షాట్ వస్తుంది.
నేను తీస్తాను. బాబు వెనక్కి రమ్మను.
सामने आ बेटा, सामने आ, उसके पीछे कर।
आपके सामने वहाँ देखो, वहाँ देखो।
నిలబడి నిలబడి. ఓకే చూడండి, ఒకటి చూడండి. ఓకే అంతా చూడండి, ఒకటి చూడండి ఇట్లా. Okay okay.
Okay, ये मेल एग्जाम्पल ये
మాకు ఒక్కటి ఒక్కటి ఇప్పుడు ఫోటో
अरे हुआ तो।
నిలబడు, ఫోటో తీసినమ్మా.
उल्टा उल्टा, वन मिनट.